మేడం, ఎందుకైనా ఈరోజు శాల్వా సన్మానం పూల
అదే
అంటే మాకు బాగా చేసింది కాబట్టి మాకు డౌట్ అంటే నింబడతాను అనేది, గర్భవతి అతను అనేది నాకు డౌట్ లేకుండే.
మాకు సంతోషం.
ఆ అమ్మ తనలే నన్ను గర్భవతిని అయినాను.
ఆయమ్మ మాకు బాగా ఒక్కసారి సక్సెస్ అయింది.
ఎన్ని ప్రాబ్లం చేసింది అంతేకాని మాకు ఇట్లా ధైర్యం లేదు.
చేసింది.
మాకు గర్భవతిని ఉంటానని కూడా నాకు డౌట్ లేకుండే. కానీ ఆ అమ్మ అట్లా నింబెట్టింది అనమాట.
బయట కూడా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటారు కదా.
ఏ చాలా సార్ మాకు ఇంకా ఇబ్బంది, ఎక్కడ పోతే మాకు చాలా ఇబ్బంది ఉంది సార్.
అన్నీ ఆలివి ఆ వల్ల ఆదోన్లను కూడా చూపించుకున్నా. ఆదోని మేడమే ఇటు కనిపించింది ఈ మేడం దగ్గర.
చాలా బాధ ఉంది సార్ మాకు. ఇంకా ఏం మాకు ఇప్పుడు ఏమో మాకు దేవుడు ఇంకా. ఓకే సార్. ఏమ్మ మా అమ్మ మా పాప మాకు చాలా ప్రేమ సార్. ఈ అమ్మ అంటే నాకు చాలా, మాకు మా చెల్లెలు నాకు అన్నీ చెప్తుండే. మా కరోనా పోయినాం సార్, మా కరోనా పోయినప్పుడు వెళ్ళి మా విజయలక్ష్మి మేడము మాకు ఒక్కసారికి సక్సెస్ అయింది. మా అమ్మ.
అంటే.
ఇక్కడికి విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలకు, వారితో పాటు వచ్చినటువంటి వారి తండ్రులైతేనేమి, వారి భర్తలైతేనేమి వారికి, అలాగే ఒయాసిస్ జనని యాత్ర డాక్టర్ అయినటువంటి విజయలక్ష్మి గారికి, వారి సిబ్బందికి, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు ముఖ్యంగా ప్రపంచంలోనే కనపడని సమస్య ఏది అని అంటే ఈరోజు సంతానలేమి అనేటువంటిది చాలా ఎక్కువ అయిపోతూ ఉంది. మీరు చూస్తూ ఉన్నారో లేదో, ఈ మధ్యకాలంలో యువత అనేటువంటిది చాలా తగ్గిపోయింది. కారణాలు ఏమిటంటే సంతానలేమి. ముఖ్యంగా సంతానలేమికి కారణాలు ఇందాక డాక్టర్ గారు చెప్పారు కదా, ఒకటి ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి చూసుకుంటూ ఉంటాం. అంటే లేట్ మ్యారేజ్ అవ్వడం, ఆడవాళ్ళు అయితే వారికి అంటే పీసీఓడి అని అంటారు, అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజెస్ అని, అంటే గాలి బుడగలు వచ్చినాయి అని చెప్తూ ఉంటారు గర్భసంచిలో.
మూడో పాయింట్గా తీసుకుంటే ఈ రోజున అబ్బాయిల్లో హ్యాబిట్స్, వాళ్ళకు ఉండేటువంటి హ్యాబిట్స్ అంటే గుట్కా తినడం అయితేనేమి, ఆల్కహాల్ తీసుకోవడం అయితేనేమి, సిగరెట్ తీసుకోవడం అయితేనేమి, లేదా వృత్తిరీత్యా అంటే వాళ్ళు ట్రక్ డ్రైవర్స్ అయినారనుకోండి, ఆ ట్రక్ డ్రైవర్స్ ఆ హీట్ నుంచి కూడా స్పర్మ్ ప్రొటెక్షన్ స్పర్మ్ తగ్గిపోతూ ఉంటుంది. అంతేకాకుండా సెల్ ఫోన్స్ ఎక్కువగా వాడటం వల్ల అయితేనేమి, ల్యాప్టాప్స్ ఎక్కువగా వాడటం వలన అయితేనేమి, అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున ఈ సమస్య ఉంది. అంతేకాకుండా ఈ రోజున ఇన్ఫర్టిలిటీ సెంటర్ని మనం సంప్రదించాల్సినటువంటి అవకాశము, ఆవశ్యకత ఎంత ఉంది అని అంటే, ఈ రోజున మనకు పెళ్ళైనాక సంవత్సరం లోపల గర్భం దాల్చకపోతే ఖచ్చితంగా మనం ఈ ఇన్ఫర్టిలిటీ సెంటర్ అనేటువంటి వాటిని మనం కలిస్తే చాలా చాలా బాగుంటుంది. అంటే ఈ కాలంలో చాలామంది పిల్లలు చదువుకోవడం వలన వారు కరెక్ట్ వయసులో, అంటే అమ్మాయి ఇప్పుడు 18 నుంచి 21 చేశారు, అబ్బాయి 25 సంవత్సరాల లోపల, అది ఫర్టిలిటీ ఏజ్. ఆ టైంలో కానీ పెళ్లి చేసుకోకపోతే ఎప్పుడో 30-35 ఇయర్స్ లేట్ మ్యారేజ్ అవుతే ఈ ఇన్ఫర్టిలిటీ రావడానికి ఎక్కువగా సమస్యలు ఉంటాయి. అంతేకాకుండా మనకు ముఖ్యంగా చాలామందికి కూడా అపోహ ఏముందంటే, అమ్మాయిల మీద అమ్మాయి గర్భవతి కాలేదని అంటే అమ్మాయిదే ప్రాబ్లం అని ఎక్కువ అపోహలు ఉన్నాయి. కానీ ఈ రోజులో చూస్తూ ఉంటే అమ్మాయికి ఎంత ప్రాబ్లం ఉందో ఈ రోజున అబ్బాయికి కూడా అదే ప్రాబ్లం ఉంది అనేటువంటిది కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే 40% అమ్మాయికి ఉంటే 40% అబ్బాయికి, లేదా ఇద్దరిది కలిపి 20%. అంటే ఎక్కడ చూసినా కూడా ఇద్దరు లోపాల వల్లనే ఈ రోజున ఇది సంతానం లేమనేటువంటిది ఇది జరుగుతూ ఉంది. ఈరోజు చూసుకోగలిగితే మన ప్రపంచంలోనే ఈరోజు 10 to 15% రేషియోలో ఉంది ఇది, అంతేనమ్మా? 10 అంటే ఈ రేషియో చూడండి అంటే ఏ స్థాయికి ఉందో. అంటే రాబోయే రోజుల్లో మనకు పిల్లలు పుట్టడం అనేటువంటిది లేట్ అయితే మనకు భారతదేశం పక్కన పెట్టగలిగితే ఆంధ్రప్రదేశ్లోనే ఈ రోజున మనకు రావాల్సినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా రావు. అంటే అకార్డింగ్ రావు, గవర్నమెంట్ మనకు కొన్ని ఫండ్స్ ఇస్తూ ఉంటుంది. ఆ రకంగా కూడా రాష్ట్ర డెవలప్మెంట్ ఆగిపోతుంది. అంటే ఇవన్నీ మనం ఆలోచించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈ రోజున ఈ ఒయాసిస్ జనని యాత్ర అనేటువంటిది గ్రామ గ్రామాన అవేర్నెస్ ప్రోగ్రాంలు తీసుకొస్తూ, అంటే దీని ఆవశ్యకత ఎంత ఉంది అనేటువంటిది ఈరోజు మనం తెలుసుకోవాలన్నటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా వీరి జనని యాత్రలు పెట్టి గ్రామీణ స్థాయిలో ఈరోజు సంతానలేమి సమస్యలు చెప్పడం నిజంగా ఎంతో అభినందనీయం. ఒయాసిస్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతున్నాను. అంతేకాకుండా ఒయాసిస్ అనేటువంటిది ఆ సంస్థ వాళ్ళు ఇచ్చేటువంటి రిసీవింగ్ కానీ లేదా కౌన్సిలింగ్ సెక్షన్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు మన కర్నూలు జిల్లాలో ఒయాసిస్ సెంటర్ ఉందనేది కొంతమందికి మాత్రమే తెలుసు. ఈరోజు అలాంటి వారు ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఒయాసిస్ వాళ్ళు సంస్థ ఈరోజు మన ఆదోనికి రావడం నిజంగా ఆదోని ప్రజలు ఎంతో పుణ్యం చేసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి ఫ్రీ క్యాంప్స్ను మనం ఎంకరేజ్ చేస్తూ రాబోయే రోజుల్లో ఒయాసిస్ ఇంకా మంచి ఉన్నత స్థాయికి.